నమస్తే అండి. ఇది కనపడుతుంది మనకి నేషనల్ హైవే మీద ఉన్న రెయిన్ ట్రీ పార్క్ అండి. ఇది మన నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్ ఉంటుంది, గుంటూరు.విజయవాడ నేషనల్ హైవే. ఈ హైవే మీద ఉన్న రెయిన్ ట్రీ పార్కే కనపడే బిల్డింగ్స్ మనకి కరెక్ట్గా మనకి దాని మా దాని ప్రక్క నుంచి మనం లో లోపల కనుక వస్తే కేవలం వన్ పాయింట్ టూ కేఎం దూరంలో మనకి ఇప్పుడు కొత్త వెంచర్ వేస్తున్నారండి. ఈ వెంచర్ సంబంధించి ఇది మనది సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియో మనం లోపల లొకేషన్ మొత్తం తీసాము. సో ఇదంతా ఐజెం రెయిన్ ట్రీ పార్కు. అది కనపడుతున్న పక్కన కూడా అన్నీ కూడా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్స్ అండి. ఇది ఈ లొకేషన్లో మనకిప్పుడు ఇక్కడ మొత్తం పదిహేను ఎకరాలు వెంచర్ లాంచ్ చేసి మొత్తం ఈ క్రేన్ వర్క్ జరుగుతుందండి. క్రేన్ వర్క్ అవతల పెద్ద క్రేన్, చిన్న క్రేన్, క్రేన్ వర్క్ జరుగుతుందండి. అంతా కదా. ఇక్కడ కూడా మన క్రేన్ వర్క్ జరుగుతుంది. మొత్తం పదిహేను ఎకరాలు వెంచర్ అండి ఇది. ఇది మ్యాక్సిమం టెన్ డేస్లో వెంచర్ అంతా కూడా రెడీ చేస్తారండి, లాంచింగ్ పెడతారు. ఇది వచ్చేసి గజం ఇరవై ఆరు వేలు, CRDA అప్రూవల్ అండి. మనకి దీనికి ఒకవైపు కొప్పురావూరు, దాని పక్కన కంతేరు వస్తుంది. ఈ ఈ విలేజ్ దగ్గరగా ఉంటాము. ఇక్కడ వచ్చేసి మనకి ల్యాండ్ పూలింగ్ ఏరియాకి కంతేరు దాటితే ఇంకా ల్యాండ్ పూలింగ్ ఏరియానండి. ల్యాండ్ పూలింగ్ ఏరియాకి దగ్గరగా ఉంటాము. నేషనల్ హైవేకి కేవలం వన్ పాయింట్ టూ కేఎం దూరంలోనే ఉంటాము. ఇదంతా కూడా పదిహేను ఎకరాలు CRDA అప్రూవల్ అండి. కంప్లీట్గా డెవలప్ చేస్తున్నారు. అన్నీ కూడా టెన్ డేస్లో మనకి వెంచర్ లాంచ్ చేయడానికి రెడీ చేస్తున్నారండి. ఇదంతా కూడా ఈ టాక్స్ వర్క్ అన్నీ కూడా అవి జరుగుతున్నది. రెండవది వచ్చేసి అక్కడ కూడా ట్రైన్ వర్క్ జరుగుతుంది సార్. ఇంతకుముందు వీడియోలో కూడా దీని బ్యాక్ సైడ్ మన వర్క్ జరుగుతున్న వీడియో ఒకటి ఫార్వర్డ్.